Pallemohana channel ప్రేక్షకులందరికీ నా శుభాభివందనలు, నా ప్రేమ కవితలు. నేస్తమా, నిన్ను చూడగానే నా హృదయం నీదయింది. నీ చూపులే సూదంటి రాయిలా నన్ను తడిపేశాయి. నీ మాటలు నవరత్నాలే. మనం ఒకరికొకరం ప్రేమించుకున్నాక స్థలకాదులతో స్థల కాలాదులతో పనేముంది? ఎటు చూసినా నువ్వే, చీకటిలోనూ నువ్వే, వెన్నెల జలపాతం నువ్వు, అడవిలోనైనా నా దారి దివ్యవు నీవు, ఏ వేళలా నా వసంత యామినివి నువ్వు. నీ ఛాయ నా మది పండు వెన్నెలయింది. నా ఎద నిండా ఉన్నది నీవే. అనుక్షణం నిన్నే స్మరిస్తూ నిన్నే ధ్యానిస్తూ ప్రేమించడం మాత్రమే నాకు తెలుసు. నీవు లేని జీవితం వృధా అని తెలిసింది. నేను నిరంతరం తాకే అలల నీ ఎదురు చూపులు, నన్ను నిత్యం వీడని తలుపులు, నీ అంతులేని వలపు తలుపులు నేస్తమా. ఏమిటో ఈ అయస్కాంత ప్రేమతత్వం. రారా నన్ను దరి చేర్చుకో, నిన్ను వీడి మనలేను. మూడు మూడు బంధంతో నన్ను ఖైదీగా మార్చుకో.
బాగుంది మేడం మీ స్వీయ కవిత, చాలా అంటే చాలా బాగుంది. మా ప్రేక్షకుల కోసం మరింకో కవిత వినిపిస్తే చాలా బాగుంటుంది.
తప్పకుండా. ప్రేమ. ప్రేమలో జీవించాలే తప్ప దేన్ని ఎంచకూడదు. ప్రేమలో అన్నీ కొట్టివేతలే. ప్రేమకు అన్నీ మినహాయింపులే. ప్రేమలో అన్నీ సర్దుబాట్లే. ప్రేమలో అన్నీ మర్చిపోవటమే. ప్రేమలో అన్నీ దిద్దుబాట్లే. ప్రేమను ప్రేమించుకుందాం, ప్రేమలోనే మినుగు తేలుదాం. నేను నేననే అహం వద్దు, మనం మనం అనే దగ్గరతనమే ముద్దు. ప్రేమ మనుషుల మధ్య ఓ తారక మంత్రం, మరి లేదు మరో మంత్రం. ప్రేమే నిరంతర గుండె తడి, మనం వసించే బడి, మనం ఓలలాడే ఊడి. ప్రేమే జీవన మాధుర్యం. నిన్నులా ప్రేమిస్తూనే ఉంటాను, నన్ను ఇలా ఉండనివ్వు, నిన్ను చూస్తూ. ప్రేమ ప్రేమంటే నేను నన్ను గన్న అమ్మకి తెలుసు. ప్రేమంటే పద్దులెరగని ముద్దు గుమ్మకు తెలుసు. ప్రేమంటే మధువులందించే పూల కమ్మకు తెలుసు. ప్రేమంటే శ్రమించే కష్టజీవి ఒంటి చెమటకు తెలుసు. ప్రేమంటే మబ్బులు కమ్మినా ఏనాడు అస్తమించని సూర్యుడికి తెలుసు. ప్రేమంటే చీకటి చిమ్మినా ఏనాటికి వెన్నెల కోల్పోని చంద్రుడికి తెలుసు. ప్రేమంటే ఓ పొద్దుతో ముగిసేది ముగుసుకునే పద్దు కాదది. ప్రేమంటే స హద్దులు సరిహద్దులు లేని ఈ కవిత్వారి కవికే తెలుసు. నీకు నాకు, నేను నీకు అని తెలుసు. నీవు నేను ప్రేమని మాత్రమే తెలుసు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మోహన్కి నా శుభాభివందనలు.